అయితే ఇప్పుడు మయసభ అని టైటిల్ పెట్టడానికి మీరు తీస్తున్న పొలిటికల్ డ్రామాకి సంబంధం ఏంటండి?
పాలిటిక్స్ అనగానే మనకు ఒక ఎపిక్ గుర్తొస్తుంది కదండి, మహాభారతం.
మా అవును.
సో సమ్వేర్ అలా ఒక పొలిటికల్ క్యాన్వాస్లో ఉంది, and again almost like national political canvas ఉంది త్రూ అవుట్ the story.
ఉమ్.
మీరు చూస్తే ఈవెన్ దో చాలా గ్రౌండెడ్గా రూటెడ్గా ఒక విలేజ్లో విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన, కాలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఎదిగే ఒక ఇద్దరు ఎవెన్చువల్గా ఫ్రెండ్స్ అయ్యి ఎవెన్చువల్గా పొలిటికల్ రైవల్స్గా అయ్యే ఇద్దరు ఫ్రెండ్స్ కథ చూస్తున్నప్పుడు వాళ్ళ పర్స్పెక్టివ్లో ఆ ప్రపంచం, ఈ పొలిటికల్ ప్రపంచం అంతా కూడా ఒక రకంగా ఒక మహాభారత భారతం కైండ్ ఆఫ్ అట్మాస్ఫియర్ లాగా కనిపించింది నాకు, క్యారెక్టరైజేషన్స్ కానీ ఇవన్నీ చూస్తుంటే. But that doesn't mean Mahabharatam replica అని కాదు ఇది. Like anything to do with politics somewhere అలా తెలియకుండా మన సబ్ కాన్షియస్లో మనకు ఒక చిన్న మహాభారతం భారతం గుర్తొస్తుంది. అందువల్ల ఆ కనెక్ట్ ఉండాలి, ఆ ఎలిమెంట్ ఏదైనా అది మనం అందరం రిలేట్ చేసుకున్నట్టు నేటివ్గా ఉండాలి. మయసభ అనేది వెరీ తెలుగు నేటివ్ వర్డ్ లాగా అనిపించింది నాకు. So that's why we went with the title.
అంటే Mayasabha in జనరల్గా మయసభ ఒక మాయాసభ, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా కనిపించడం.
యా, illusion. Yeah yeah illusion. Yeah yeah
అది ఆ మయసభ అంటే దానికి ఎక్కువ పేరు, Vishwakarma తయారు చేసింది.
yeah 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 yeah.
So దాన్ని సిగ్నిఫికెన్స్ దీనికి ఎట్లా మ్యాచ్ చేశారు?
It's not like direct relevance or direct significance కాదండి, వెరీ చిన్న వేగ్ డిస్టెంట్ కనెక్ట్ కోసం పెట్టింది.
no.
అంటే power, illusion, random throw away words లాగా ఒక మహాభారతంకి ఒక రీకాల్ వాల్యూ లాగా కనెక్ట్ చేసుకుంది. ఇమేజ్ వైజ్గా నా మైండ్లో ఉన్నది ఏంటంటే అసెంబ్లీ. సో అక్కడ అబద్ధాలు జరుగుతాయి, నిజాలు జరుగుతాయి. This whole process of no right no మన it's it's there can also it can also be like you know seen as a bit of uh, something that creates certain kind of illusion uh, when things go wrong or go right or something like that. So vague again the brush strokes లో తెలు మహాభారత కనెక్ట్ కావాలని ఒక చిన్న బ్రిడ్జ్ లాగా వాడుకుందే తప్ప డైరెక్ట్గా రెలవెంట్గా ఉండే సీన్లో సీక్వెన్సెస్ ఇవేవి కథలు ఉండవండి.
కానీ చాలా అస్టానిషింగ్గా మీ ఇప్పటి వరకు నేను ఎప్పుడు ఎక్కడ I did not come across అండి, నేను నాకు తారసపడలేదు.
యా
మీ వెబ్ సిరీస్కి సంబంధించి కుర్రాళ్ళందరూ చాట్ జీపీటీలోకి వెళ్ళిపోయి చాట్ జీపీటీలో ఇదంతా ఏంటి, మయసభ ఏంటి, దేవకట్ట ఎట్లా, దీనికి దానికి రెలవెన్స్ ఏంటని కుర్రాళ్ళు విపరీతంగా చాట్ జీపీటీలోకి వెళ్ళిపోతున్నారు. You are the first person అంటే చా ఒక
సో చాట్ జీపీటీ ఏం చెప్తుంది మయసభ గురించి?
మయసభ గురించి అన్నీ చెప్పుకుంటూ వస్తుంది. వీళ్ళిద్దరి మధ్య, ఇద్దరు పొలిటికల్ లీడర్స్ మధ్య వాళ్ళ ఫ్రెండ్షిప్ ఎలా ఉండేది, వాళ్ళ కెరీర్ ఎప్పుడు ప్రారంభమైంది, వాళ్ళ తర్వాత ఎట్లాగా రైవల్స్గా మారారు, అవన్నీ చాట్ జీపీటీ చెప్తుంది.
యా ఓకే.
వాళ్ళు వచ్చేసి దాని మీద వీడియోలు చేసి యూట్యూబ్లో పెడుతున్నారు.
అంటే అది వా చూడలేదు చూడలేదు.
మీరు చూడలేదా? ఓ
సో అది వాళ్ళ ఫ్రెండ్షిప్ గురించి చెప్తుందా లేకపోతే మయసభ కథ గురించి చెప్తుందా చాట్ జీపీటీ?
నో, వాళ్ళు అడుగుతున్నది ఏంటంటే రాజశేఖర రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి అసలు వాళ్ళిద్దరూ ఏంటి ఇప్పుడు, ఎందుకంటే ఈ జనరేషన్ కుర్రాళ్ళకి అప్పుడు ఏం జరిగింది తెలియదు కదా.
ఓకే, వాళ్ళ రిలేషన్షిప్ ఏంటి అని అడుగుతుంది. యా, తెలీదు. అవును అవును, మనకంటే కొంత పరిచయం ఉంది ఆ ప్రపంచంతో.
Yes, జరిగింది కాబట్టి వాళ్ళు అడుగుతున్నారు చాలా.
Yeah, true true. Yeah yeah
వాళ్ళు దానిలో చెప్పినవన్నీ వాళ్ళు ఓన్ దీనిలో చెప్పి పెడుతున్నారు.
so good. No, some కొత్త ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నారు. వెదర్ అది మా కథలో ఉందో లేదో అది వేరే విషయం కానీ, సో what వాళ్ళు వాళ్ళు చూస్తున్నది ఉందో లేదో తెలియదు కానీ, అగైన్ ఇది ఏంటంటే ఈ జర్నీ ఎలా స్టార్ట్ అయిందంటే, ఒక టాప్ వ్యూలో మన రాష్ట్రంలో జరిగిన ఒక రాజకీయ పరిణామాలు ఉంటాయి చూడండి, టర్నింగ్ పాయింట్స్, ఆ చైతన్యం, రాజకీయ చైతన్యం అంటారు కదా.
అవును,
చూసినప్పుడు సెవెంటీ సెవెంటీ ఫైవ్ ఆ స్పేస్లో నుంచి ఆ స్పేస్ ముందు వరకు there were no directly elected leaders from Andhra as chief ministers. మీరు చూసారంటే appointed sealed cover sealed cover chief minister అనేవాళ్ళు.
nominated cover chief minister, cover chief, sealed cover chief ministers.
అది నాకు ఒక రకంగా ఎలా అనిపించేది అంటే, మనం మన రాష్ట్రం ప్రత్యక్షంగా ప్రజాస్వామ్యాన్ని స్పృశించలేదు అనే ఫీలింగ్లో ఉండేవాడిని. అంటే ఆర్ ఇండిపెండెన్సే వచ్చిందేమో మనకి అనే ఉద్దేశం. ఎందుకంటే ఢిల్లీలో నేషనల్ లీడరు, నేషన్ అంతా చూసుకోవాల్సిన లీడరు ఒక కన్వీనియంట్ అపాయింట్మెంట్ చేస్తే వచ్చిన చీఫ్ మినిస్టర్స్ వాళ్ళందరూ కూడా ఆ టైంకి, అందులో చాలామందికి మంచి ఇమేజ్ ఉండొచ్చు, పాపులారిటీ ఉండొచ్చు, ఇవన్నీ కూడా ఉండుండొచ్చు. బట్ ఒక రకంగా పొలిటికల్ అవేర్నెస్ స్ట్రైడ్ అయ్యి చాలా లెజెండరీ లీడర్షిప్ అనేది ఒక ఒక ఫేజ్ తర్వాత స్టార్ట్ అయింది స్టేట్లో. వీటి వెనకాల చాలా ఇంట్రెస్టింగ్ ఎగ్జైటింగ్ ఇన్సిడెంట్స్ ఉన్నాయి, అందు అందులో చాలా పర్స్పెక్టివ్స్ ఉన్నాయి. లైక్ నాకు ఎప్పుడు కూడా ప్రతి కథని, ప్రతి సిచ్యువేషన్ని ఒక రాష్ట్రమోన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడడం ఇష్టం. అందరి యాంగిల్స్లో, అందరి కోణాల్లో చూడడం ఇష్టం. నేను ప్రతి కథ అలా anything like any even Vennela కావచ్చు, ప్రస్థానం కావచ్చు, ఆటోనగర్ సూర్య కావచ్చు, అని ప్రతి క్యారెక్టర్కి వాళ్ళ మోటివ్స్ విషయంలో వాళ్ళ జస్టిఫికేషన్స్ బలంగా ఉంటేనే అది అది కథ అని నా ఉద్దేశం బేసిక్గా. అలా చూడాలనిపించింది ఏది ఒక ఒక స్టేట్స్ జర్నీని. అంటే ఐఎమ్ ఒక యాజ్ అ తెలుగుడుగా నా రాష్ట్రాన్ని ఒక టాప్ వ్యూలో చూడాలనిపించింది. అందులో నాకు అనిపించింది the emotion I was feeling was, and నా లిమిటెడ్ సెవెంత్ గ్రేడ్ వరకు నేను రైల్వే కోడూరులో పెరిగాను. ఒక చిన్న మా పెద్ద uncle, one of some of my uncles and those kind of people I used to see them. There used to be very deep bond, the generation before the generation before. But when the political political parties వేరే అయిపోయినప్పుడు వాళ్ళవి But still people around them were rivals fighting for that power, this thing. Both were leaders, but they used to have there used to be such a bond between them. ఒక రెస్పెక్ట్ఫుల్ రైవలరీ ఉండేది. ఆ ఎమోషన్లో ఒక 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 రకమైనటువంటి అందం ఉండేది, ఒక రకమైనటువంటి గ్రేట్ స్పిరిట్ అనిపించేది. That's what I start that was started tickling me. ఈ ఊహ బాగుంది, ఈ ఆలోచన బాగుంది,
మీ ఊహ మీకు అందంగా అనిపించింది, మయసభలాగా భ్రమ కాదుగా
అందంగా అనిపించింది. సో యా యా ఏదైనా మనకు ఆ ఇన్స్పిరేషన్ ఆ ఇన్స్పిరేషన్ వస్తేనే కదండి రైటర్ బయటకు వస్తాడు.
అదే మీ ఊహ అయితే భ్రమ కాదు కదా, మయసభలాగా అయిండొచ్చు.
భ్రమ కూడా అయిండొచ్చు, భ్రమ కూడా అయిండొచ్చు, లైక్ ఆ ఊహ అబద్ధం అయిండొచ్చు కూడా.
అదే
ఎందుకంటే దాన్ని ఇది అబద్ధం అని కొట్టిపారేసే వాళ్ళు ఉన్నారు, ఇది బలమైన నిజం, నువ్వు అనుకున్న దానికన్నా ప్రగాఢమైన స్నేహం అని చెప్పేవాళ్ళు ఉన్నారు రియల్ లైఫ్ క్యారెక్టర్స్ గురించి మాట్లాడినప్పుడు. అందువల్ల నేనేంటంటే ఇది వాళ్ళ కథ, ఈ గొప్ప నాయకుల కథ అని చెప్పి తీయడం అనేది వాళ్ళని తక్కువ చేసినట్టు అవుతుంది అని నేను ఫిక్షనల్ వరల్డ్లోకి వెళ్ళి నా ఇమాజినేషన్లో నేను అనుకున్న ఎమోషన్ని ఒక తెలుగువాడుగా మీరు కూడా ఎక్స్పీరియన్స్ అవ్వాలి, నా నా తెలుగు సోదరుడుగా మీరు కూడా ఎక్స్పీరియన్స్ అవ్వాలి, నా కుటుంబం నా కుటుంబంలో జరిగిన కథలాగా చూస్తే బాగుంటుందనే ఒక ఎమోషన్ ఆల్మోస్ట్ లైక్ ప్రస్థానంలాగా డీల్ చేసిన సబ్జెక్ట్ మ్యాటర్ ఇది.
ఓకే,
అంటే ఆ కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ని రెస్పెక్ట్ఫుల్గా ట్రీట్ చేస్తూ, ఎంపథెటిక్గా ట్రీట్ చేస్తూ, బట్ అక్కడ ఏంటంటే త్రీ ఫోర్ క్యారెక్టర్స్, ఇక్కడ vast number of characters, huge canvas, immense national political presence ఉంటుంది, and rise and fall of Naxalism, and like you know the casteism and the faction origins, ఇవన్నీ ఈ ఈ దీని అంతటిని ఒక వ్యూలో central characters, young innocent pure souls, how they get into this world, the political world, and what challenges they face and what challenges their relationship face, వాళ్ళ మధ్య ఎలాంటి ఆ ఫ్రెండ్షిప్ ఎటువంటి షేపులు తీసుకుంది అనేది కంప్లీట్గా మా ఇమాజినేషన్. ఫ్యాక్చువల్ అని వెళ్ళామనుకోండి, ఒక్కొక్కరి ఫ్యాక్ట్ ఒక్కోలా ఉంటుంది. మీకు తెలిసిన, ఇప్పుడు మీరు మరీ దగ్గ అంటే నేను చెప్పొచ్చేమో తెలియదు మీకు, మీరు దగ్గరగా వైఎస్ఆర్ గారికి దగ్గరగా ట్రావెల్ చేసిన జర్నీ ఉంది మీకు.
చెప్పండి.
మీరు చెప్పే facts may not which match with someone else who's also close to Y S R garu, or same case with C B N garu and all. కాబట్టి everyone's fact is different, everyone's truth truth is different, perspective మారిపోతుంది.
అంటే పెర్స్పెక్టివ్ మారిపోతుంది, ఫ్యాక్ట్ ఒకటే ఉంటుందండి, బట్ మీరు అనలైజ్ చేసేది మారిపోతుంది,
యా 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 ట్రూ. మనం వస్తాం అంటే I always feel మనం మన మనసు ఎలాంటిది అంటే అండి, మన మైండ్ అండ్ హ్యూమన్ మైండ్, ఇప్పుడు ఒక లైట్ వచ్చి ఒక మిర్రర్ మీద పడితే అది యాంగిల్ చేంజ్ అయ్యి వెళ్తుంది. అంటే basically what is coming out is the effect of the mirror, the reflection of the mirror.
reflection of the
So ఒక్కో మిర్రర్ ఒక్కొక్కలాగా ఉంటుంది, like you know concave mirror ఒకలాగా ఉంటుంది, కాన్వెక్స్ మిర్రర్ ఒకలాగా ఉంటుంది. అలా మనం అందరం కూడా అట్లాంటి ఒక మిర్రర్స్ బేసిక్గా మన నుంచి మనకు అందే ఇన్ఫర్మేషన్ మన నుంచి బయటకు వచ్చినప్పుడు అది మారిపోతుంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.